రామచంద్రారెడ్డి, ఒడ్డుమరవపల్లి. మేము జనజాగృతి తరపున మాకు సేంద్రియ వ్యవసాయ పద్ధతి ద్వారా మాకు సద్దలు ఇచ్చినారు. మిరప చెట్టు, ఇది బెండ విత్తనాలు అన్నీ ఇచ్చి మేము ఆ సేంద్రియ వ్యవసాయ పద్ధతి ద్వారా మందులు లేకుండా చేసుకున్నాము కాబట్టి పంటలు బాగున్నాయి మాకు. ఈ పద్ధతి మాకు రైతులకు ఇస్తే మేము ఇంకా వ్యవసాయం ఎక్కువగా చేసుకోగలము. మందులు కొట్టకుండా పంట బాగా సమృద్ధిగా పండినది. కాబట్టి మాకు దయచేసి ఇంకా మీరు సహాయం చేయాలని మీ సంస్థ తరపున మేము కోరుతున్నాము. ఆవు పేడ, ఆవు పంచటము, బెల్లము, శనగపిండి, పుట్టమన్ను వేసి విత్తన శుద్ధి చేసుకొని మేము ఆ పద్ధతి వాడిన తర్వాత మా పంట బాగా కాబట్టి ఆ పద్ధతి ద్వారా మాకు ఈ రసాయనిక ఎరువుల కాటికి ఈ సేంద్రియ పద్ధతి ద్వారా మాకు మా పంట భూములు బాగా పంట పండేకి అవకాశం ఉన్నదని మేము ఇదే పద్ధతి ద్వారా వ్యవసాయం చేసుకుందామని మీ సంస్థనిగా మాకు హెల్ప్ చేయాలని మేము కోరుతున్నాము. పంట బ్రహ్మాండంగా ఉంది. పోదుండే నేల బాగున్నాయిపా. ఆడిపోయి అడుక్కుంటాడు ఏరే వాళ్ళు అయితే నేను వాడిని నిద్రపోయి నేడ వంకాయ తిన అది లచ్చిందేమో మిచ్చిండిదా.